ఆయన పసలేని స్టేట్మెంట్ ఇచ్చినాడు. దీంట్లో ఏమన్నా ఉందేమో, ఏమో చెప్తాడేమో, దీని మీద యాక్షన్ తీసుకుంటాడేమో అనే విషయంలో చూసినా దాన్ని. నామ విష్ణునామ జపం ఎట్లా చేస్తాడో నా జపం అట్లా చేస్తా ఉన్నాడు ఆయన. దొంగ దొంగే దొంగే దొంగ దొంగ అంటారు అట్లా ఆయన చేసే దోపిడీలకి మమ్మల్ని ఇన్వాల్వ్మెంట్ చేస్తా ఉన్నాడు. నీకు ఇంకా నాలుగేళ్ళు టైం ఇస్తాను నీకు ఇంకా. నీకు నువ్వు ఎమ్మెల్యేగా నీ అధికార పార్టీ ఉంది, నీవు చెప్పిన దాంట్లో ఒక్కటైనా రుజువు చెయ్యి. ఒక్కటి సర్వే నంబర్లు పదకొండు సర్వే నంబర్లు ఇచ్చినాం, ఏముంది దాంట్లో? పదకొండు సర్వే నంబర్లు ఏముంది? మా వాళ్ళు ఏదైనా వ్యాపారాలు చేసుకుంటే చేసుకుంటారు, నా పార్టీలో ఉన్నంత వరకు ఉంటే వ్యాపారాలు చేయరాదని రూల్ ఏం లే. ఏమైనా తప్పులు ఉన్నాయో చూడు అంతే, అవి ఆలోచన చేయాలి. కానీ అనవసరంగా సర్వే నంబర్లు ఇంకా ఇంకా ఇప్పుడు ఆదోని నియోజక సర్వే నంబర్లన్నీ తీసుకొని ఒక బుక్ తయారు చేసి ఎవరికి ఇస్తారు ఇచ్చుకో. నీ అధికారం ఉంది అహంకారంతో మాట్లాడుతుండవే తప్ప, ఏదో భయపెడితే భయపడతాడేమో అనుకుంటున్నావు తప్ప, ఎన్ని ఇదో ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, ఎట్టి పరిస్థితుల్లో నీ మాటకు భయపడేవాడు ఎవరైనా భయపడచ్చాం కానీ కాంట్రాక్టులు భయపడచ్చు, కాంట్రాక్టులు భయపడచ్చు, గాంధీ షాపులు భయపడచ్చు, ఎన్ఏ వాళ్ళు భయపడచ్చు, లేకపోతే ఇంకా ఏమేం కార్యక్రమాలు చేస్తున్నావో ఆ కార్యక్రమాలు ఉన్నోడు ఉన్నోడు భయపడచ్చాము. కానీ మా మా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ, మా నాయకులు కానీ, కౌన్సిలర్లు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మా కార్యకర్తలు కానీ ఎవరు భయపడే పరిస్థితులు అది గుర్తుపెట్టుకోను. ఇంకా ఫైల్ తయారు చేయి. ఇంకా ఏమంటే తప్పుడు పనులు చేసే అలవాటు నాకు లేదు ఎప్పుడు, బాగా గుర్తుపెట్టుకో. నీవు ఈ విషయాన్ని డైవర్ట్ చేసేదానికి ఇవన్నీ చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఇది జరిగింది కాబట్టి దాంట్లో మీ వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు కాబట్టి అది డైవర్ట్ చేసిన ప్రయత్నం చేస్తున్నట్లు కనపడుతుంది అంతే. అది నిజాలు చెప్పేది నీలో లేదు. నువ్వు నిజం ఎప్పుడూ చెప్పు, ఎప్పుడు జీవితంలో చెప్పు, నువ్వు గుర్తుపెట్టుకోను బాగా. నువ్వు తప్పుని ఎత్తి చూపినప్పుడు నువ్వు తప్పుని దాని మీద యాక్షన్ ఉండాలి కానీ అనవసరంగా నేను స్టేట్మెంట్ ఇచ్చి ఇస్తాను, నా బాధ్యత అది, మా పార్టీ బాధ్యత, మా మా పార్టీ బాధ్యత, నాయకుల బాధ్యత, మా పార్టీలో ఉండే కార్యకర్తలు అందరి బాధ్యత కూడా అదే. ఏం జరుగుతా ఉంది, ఏం లేదు, ఏమైతా ఉంది ఆలోచన చెప్పేసి ఆలోచన చేసే పరిస్థితిలో మేము ఉన్నాము. కానీ ఏదో పని కట్టుకొని నీ మీద స్టేట్మెంట్ ఏమైనా ఆలోచన, ఒక తప్పుడు పని జరిగినప్పుడు దాని మీద ఖచ్చితంగా నిలదీస్తాం మేము. మేము నిలదీసినప్పుడే నీవు దాని మీద ఏదైనా ఉన్నా ఆలోచన చేసి దాని మీద యాక్షన్ తీసుకునేదో ఉండాలి. కానీ అది వదిలేస్తావు దాన్ని. బాగా గుర్తుపెట్టుకో పార్థసారథి, నేను ఒకటే చెప్తా ఉన్నా, ఫస్ట్లో వస్తేనే ఆధార్ కార్డ్ ఎవరారా నువ్వేం చెప్పినా ఫస్ట్లో వస్తే నాకు ఇల్లు కూడా ఇయ్యొద్దని చెప్పినాడు సాయి ప్రసాద్ రెడ్డి అని. ఆ కర్మ పట్లే నాకు. నువ్వు అబద్ధం చెప్పినా, మొదట్లోనే అబద్ధం చెప్పినావు. ఎవరైనా వచ్చి ఒక ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఇల్లు ఇయ్య ఇయ్యొద్దని చెప్పి ఫోన్ చేశా అన్నా కూడా రుజువు చేసి చూస్తాం. అవసరం మాకేముంది, నీకు ఇల్లు ఇస్తే ఏమి, ఇకపోతే ఏమి? నీ ఆత్మ మిత్రుడున్నాడు కిరణ్, ఏం చేసినాడు తెలుసా నీకు? తెలుసు నీకు. నీ ఆత్మ ఫ్రెండ్ ఏం చేశా అంటే వాళ్ళ అమ్మని ఆధార్ కార్డు మార్చి ఆధార్ కార్డు మార్చి ఉండే పక్క స్థలాన్ని కబ్జా చేసే ప్రయత్నం చేసే విషయాన్ని నీకు బాగా తెలుదా నీకు? ఇవన్నీ మళ్ళా చెప్పాలనా నేను? ఏం యాక్షన్ తీసుకున్నావు? ప్రజలు వినేదానికి ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు నియోజకవర్గంలో చేస్తే తోలు తీస్తా. ఏం తీస్తే ఏ తోలు తీస్తే నీ ప్రోత్సాహం లేనిదే జరగదు ఇది. ఇప్పుడు జరిగిన ఆరు ఎకరాలు కూడా నీ ప్రోత్సాహం లేదు జరగదు. అది బాగా అందరికీ తెలుసు, అది ఆందోళనలో ఉండే ప్రజలందరికీ తెలుసు. దాని విషయంలో డైవర్ట్ చేసిన ప్రయత్నం చేస్తావు కానీ నువ్వు చెప్పింది ఏదో, మేము మాట్లాడింది ఏదో దాని మీద సమాధానం ఇవ్వాలి. కానీ నీవు అప్పుడు ఇటు చేసావు, ఇప్పుడు నిరూపించు. ఒక్కటే నీలాగా బ్రోకర్ల మధ్యలో నా బ్రోకర్లు పెట్టి బ్రాంతి షాపుల విషయంలో డెబ్బై ఐదు వేలు ఇవ్వాలి నాకు అని మధ్యలో బ్రోకర్లు ఉన్నారు. నీకు ఆ పని చేసేదానికే మేము ఎప్పుడైనా స్టేట్మెంట్ ఇస్తే ఏమన్నా మేము స్టేట్మెంట్ ఇవ్వకపోతే మాకు ముట్టేది ముట్టుదేమో అని చెప్పేసి ఆలోచన స్టేట్మెంట్ ఇస్తున్నారు తప్ప అది దాని మీద ఇస్తా ఉన్నారు అంతే. వాళ్ళు ఏది కూడా వాళ్ళు తెలుసు, బాగా తెలుసు వాళ్ళకు. స్టేట్మెంట్ ఇవ్వకపోతే మళ్ళీ క్వశ్చన్ వేస్తాం వాళ్ళ నుంచి వేసి ఎందుకు మీరు స్టేట్మెంట్ ఇవ్వలేదు మళ్ళీ వాళ్ళని అడుగుతాం. ఏదో ఇయ్యాల, ఇవ్వకపోతే బాగుండదు. వాళ్ళు ఇచ్చేదాంట్లో కూడా ఏం ఉండదు, ఊరికే మళ్ళా సమాధానాలు ఉండవు. కానీ మళ్ళీ మనమే మీ వాళ్ళు అప్పుడు చేశారు, మీ వాళ్ళు ఇట్లా చేశారు, ఏ రుజువు చేయవయ్యా, మా వాళ్ళు చేసినా రుజువు చేయి, ఇంకోటి చేసినా రుజువు చేయి అవుతారు.
ఊరికి పదకొండు సర్వే నంబర్లు ఇచ్చి ఇంకా ఉన్నాయి కెమెరాలో నిండిపోతాయంటే ఏంటది? ఉన్నాయి సర్వే యాడ రాష్ట్రంలో సర్వే నంబర్లు ఉంటాయి, లేకుండా ఉంటాయా? మన ఆదోని ఒక్కటే సర్వే నంబర్లు ఉన్నాయా అనేది మీ మీడియా వాళ్ళు ముందు చెప్పడం చూశాను. ఎందుకంటే మీడియా వాళ్ళు కానీ పత్రికా విలేకరులు కానీ ప్రశ్నించే పరిస్థితిలో లేరు కాబట్టి ఆయన ఆట ఆడుతూ ఉన్నాడు. మీరు ఎప్పుడైతే ప్రశ్నిస్తారో ఆ పొద్దు సమాధానం ఉండదు. కొంతమంది ప్రశ్నించారు, ఆడ ఎన్టీవీ వాళ్ళు ప్రశ్నించారు, ఏం రుజువు లేకుండా మాట్లాడతారు మీరు అని అన్నాడంట. మరి నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావు మాజీ ఎమ్మెల్యే మీద, సాయి ప్రసాద్ రెడ్డి మీద ఏ విధంగా మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వేమైనా రుజువు ఉన్నాయని అడిగినారంట. దాన్ని దాటేసిపోతాడు. ఆయన అలవాటు చూసినాం, చాలా మీడియాలు చూస్తూ ఉంటాం. ఎక్కడైనా ఏదైనా పోయినప్పుడు వాళ్ళల్లో వాళ్ళు ఏదన్నా క్వశ్చన్ వేసినప్పుడు ఏ అది సమాధానం ఉండదు, ఏ హే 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 అని ముందుకు పోతాడు. ఎందుకంటే ఆ మీడియాలో నన్ను ఏం అనలేదు అన్నట్లుగా ఒక నవ్వుతో పక్క తప్పించుకుంటాడు. ఆ తెలివితేటలు బాగున్నాయి. ఒక అబద్ధాన్ని నిజం చేసే విషయంలో గనుడు ఆయన. నాకు రావు స్ట్రైట్ గా మాట్లాడేదే, ఏమన్నా ఉన్నా కూడా ఎదురుగా మాట్లాడి చెప్పే పరిస్థితి మాది. నేను అన్నాను, ఏమన్నాను, ఇలా సెటిల్మెంట్ చేసా అన్నాను. నేను సెటిల్మెంట్ చేసుకున్నా అని చెప్పలే. ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు పిలిపించి మాట్లాడి ఇద్దరికి విభేదాలు లేకుండా పనిచేసినామే కానీ ఏం ఆశించి పని చేయలే. అవును సెటిల్మెంట్ చేసినా నువ్వే ఒప్పుకున్నావు, సెటిల్మెంట్ చేసినా నువ్వే ఒప్పుకున్నావు అని గంతలేస్తున్నావు. సెటిల్మెంట్ చేశాను మన దగ్గరకు వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ఒక ఎమ్మెల్యేగా మన దగ్గరకు వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడి సెటిల్మెంట్ చేస్తూ ఉంటాం. దాని నుంచి ఎప్పుడు ఆశించింది కానీ ఏ విధంగా కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టింది కానీ చేయలే. నీ మాదిరిగా ఎన్నే చేయాలంటే ఆఫీసులో చెప్తారు, నాకు తెలియకుండా ఏం చేద్దాడు అని చెప్పి, రిజిస్టర్ ఆఫీస్లో నాకు తెలియకుండా అని చెప్పేసి చెప్తావు. కాంట్రాక్ట్ వస్తే నాకు మామూలు ఇవ్వాలంటావు, మా అది పడందే నువ్వు ముందు పోవు. ఇంకా అన్ని తెలుసు, ఇంకా గర్ల్స్ విషయం తెలుసు, బియ్యం విషయం తెలుసు. నిన్న మళ్ళీ ఆరు నెలలు అయింది కదా, ఆరు నెలల నుంచి అమరావతి నగర్లో రైస్ వేయడం లేదు, మా పేదవాళ్ళకి వేయడం లేదు, వేయడం లేదు అని మొత్తుకుంటా ఉంటే కూడా నువ్వు పట్టించుకున్నావా? నీ పక్కలోనే ఉంటారు కదప్పా నీ అనుచరులు. ఏం చెప్పినావు? ఆరు నెలల నుంచి చెప్తానే ఉంటారు. ఏదైనా ఎందుకు వేయలేదని చెప్పేసి ఎప్పుడైనా అడిగినావు పోయాడా ప్రజల్ని?
ఇరవై నాలుగు గంటలు మీ తరపున మాట్లాడే వాళ్ళు నేనకే ఉంటారు. మనం మాట్లాడాలి కదా, అడిగిపోయి ఎందుకు వేయడం లేదని చెప్పేసి అడగాలి కదా. అది నిన్ననే పోయి అధికారులంతా పోయి మీడియా వాళ్ళు పోయి చూసి మాట్లాడేదని ఏం జరుగుతుందంటే ఆటోలో వేసుకొని రైస్ వేసుకొని పోతా ఉన్నారు. వెంటనే మీలాంటి మీడియా వాళ్ళంతా ఆడ తప్పు జరుగుతుందని చెప్పేసి చెప్పిన తర్వాత అధికారులంతా ఇక్కడికి వచ్చినారు. వచ్చి చూసినారు, రెండు రెండుగా పట్టుకున్నారు. ఎందుకు మీరు కూడా నేను అడుగుతాను, మీ మీడియా కానీ విలేకరులు కానీ ఎందుకు ప్రశ్నించారు మీరు? ఎందుకంటే మీకు ఎట్లంటే రోజు ఒకటి స్టేట్మెంట్ మీడియాలో రావాలి. మీకు వచ్చిందంటే దాని నుంచి ఏం లాభం లేదు, దాని నుంచి ఏం మీకు లాభం లేదు, దానిలో నిజాలు లేవు. అయినా మీరు ప్రశ్నించే పరిస్థితి లేదు మీరు మీడియా వాళ్ళు. ఎందుకంటే మీలో రావాలా, ప్రజలు తిరగబడే పరిస్థితి వస్తుంది, రాకుండా పోదు. ఇది ఇంత అన్యాయంగా ఆదోళన ఈ విధంగా ఏ ఎమ్మెల్యే కూడా ఎప్పుడు కూడా ఇంత ఓపెన్గా ఎవరు చేయలే, ఎవరు ఆశించలే. వాళ్ళు ఈరోజు ఇన్ని బయటపడితే కూడా నీతో రుజువులే, రుజువులతో ఉన్నా కూడా నువ్వు దాని గురించి పట్టించుకోవాలి. ఎందుకంటే నీ శిష్యుడు కిరణ్ కుమార్ చేస్తున్నాడు కాబట్టి అట్లే ముచ్చిపెట్టి వాళ్ళ ముసలాయంకి కోర్టు ఆయన కేసు పెట్టించి ఆ కేసు ఇమ్మీడియట్ గా బెయిల్ ఇప్పించి ఈ విధంగా నీ విడాదంలోన ఏదో రాజకీయాలు చేస్తా ఉన్నావు. లేదా మళ్ళీ సబ్ సబ్ రిజిస్టర్ అడిగివే, సబ్ రిజిస్టర్ దొరికేది పెద్ద కథనా? ఇదైతే పేదవాడు ఎవరైనా దొరకపోతే వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఆడవాళ్ళను వాళ్ళ ఇంట్లో వాళ్ళు పట్టుకొని వచ్చి స్టేషన్లో కూర్చోబెడతారు. రిజిస్టర్ ఏమన్నా ఒక హోదాలో ఉన్నాడో రిజిస్టర్ వరకు రిజిస్టర్ పని చేసుకోవాలి కానీ అన్ని సక్రమంగా ఉండేవే జల్దీ చేయరు. కానీ బాగా దోపిడీ చేసే విషయంలో మాత్రము అంత ఏకమైపోయి ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. అదే కరెక్ట్ ఉన్నదానికి ఎన్ని రకాలుగా సతాయిస్తారో, అది లేదు ఆన్లైన్లో లేదు, ఇది లేదు, అది లేదు. మళ్ళీ ఇది ఏం ఆన్లైన్లో ఉందే వాళ్ళది ఉన్నవాడిని చనిపోయినట్లు పుట్టించి ఇదే అదే రోజే డెత్ సర్టిఫికెట్, అదే అదే రోజే ఫ్యామిలీ సర్టిఫికెట్. ఎందుకంటే నిజమేమైనా ఉందే? ఇవన్నీ తెలుసు మళ్ళా. నీ నేను చెప్పిన దానికి సమాధానం నాకు కాదు చెప్పాల్సి ఉండే, నువ్వు ప్రజలు చెప్పాలా? నాకేం చెప్తావు నువ్వు? నీవు ఇట్లు చేసినావు అట్లు చేసి ఏమని ఏం చేసినావు నువ్వు? చేసి నేను ఒకటే అడుగుతానా నువ్వు? ఓ డెంటల్ డాక్టర్గా చాలా మంది రాష్ట్రంలో ఉన్నారు, డెంటల్ డాక్టర్గా చాలా మంది రాష్ట్రంలో. నిన్నే బ్రాంచ్లు ఏర్పాటు చేసావంటే నువ్వు ఎంత దోపిడీ చేసినావు? ఇన్ని బ్రాంచ్లు ఓపెన్ చేసినావే, మళ్ళీ ఇంతమంది నీకంటే నీకన్నా మేధావులు ఉన్నారు ఈ డెంటల్ డాక్టర్. వాళ్ళు ఇన్ని చేసుకోలేదే, వాళ్ళన్నీ ఎప్పుడు చేయలేదు. వాళ్ళు ఏదో వాళ్ళ పద్ధతిలో ఉన్నారు. కానీ నీ లెక్క రాజు లోపల చేసుకుంటూ పోయినా అంటే నీ నువ్వేముండే నీకు? నేను డబ్బుల్లో పుట్టి పెరిగినాను. నేను మేము మా కుటుంబం అంతా డబ్బుల్లో పుట్టి పెరిగింది. ప్రజాసేవ కోసం వచ్చాం అంతే రాజకీయాల్లోకి. నీలాగా మేము ఉండలే అప్పుడు. ఒకవేళ చదువు సరే మీ నాయన టీచర్ అని అంటున్నారు, నువ్వు బుద్ధివంతులు అయినావు, సంతోషమే. నువ్వు ఈ పొద్దు మమ్మల్ని నీ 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 దారికి తీసుకురమ్మంటావు నన్ను? అంటే నువ్వేం చేస్తే దాంట్లో ఇన్వాల్వ్మెంట్ చేసేదానికి ప్రయత్నం చేస్తావా? ఇది మంచిగా చెడ్డ అనేది ప్రజలు ఆలోచన చేస్తారు. నువ్వేమనుకుంటుంటావు అంటే నీ సమాధానం చెప్పేసి అయిపోయింది, ప్రజలంతా నన్నే నమ్ముతారు అనే ఆలోచన ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి రాడు, సాయి ప్రసాద్ రెడ్డి రాడు, రాకపోతే రాలేదయ్యా, రాకపోతే రాలేదు. ఏం మాకే ప్రజలు ఆశీర్వదిస్తూ ఉంటామా, ప్రజల ఆశీర్వాదం లేకపోతే పోతాం, ఏముంది? ఇదే పర్మనెంట్ మా నాయన ఆస్తి అదే మన మా తాత ఆస్తి అది. అది బాగా ఆలోచన చేసుకో. నువ్వు ఏదో గొప్పగా నేను వస్తాను, మన పక్కన చెప్పని చేస్తాను, ఏదో పెద్ద అది గొప్పతనంగా అని చెప్పేసి. ఇబ్బంది వీళ్ళంతా పోయి ఏం చేస్తున్నారో అందరూ తెలుసు. గాంధీ షాపులతో ముప్పై రెండున్నర వేలు వసూలు చేస్తారు వాళ్ళు. దాంట్లో మా వాళ్ళే ఇద్దరు ముగ్గురు ఉన్నాయి దాంట్లో, లేకపోతే లూజ్ అమరావతి చెప్పేసి ప్రయత్నం చేస్తాం. ఏదో రకంగా ఖచ్చితంగా అధికారులు కూడా అధికారులతో పని చేపించి డబ్బు తింటున్నాను. ఇంతవరకు ఆదోళనలోనూ అధికారులతో పని చేసుకుని డబ్బు తినే పరిస్థితి ఎప్పుడు చేయలే, ఎవరు చేయలే. మీనాక్షి ఉన్నాడు, నేనున్నాను, రామయ్య గారు ఉన్నారు, ప్రకాష్ గారు ఉన్నారు, అంతమంది స్వామి ఉన్నాడు. మాకు తెలిసిన దానికి స్వామి నుంచి స్టార్ట్, సీతారాం రెడ్డి ఉన్నాడు. ఆ రోజుల్లో ఏమి ఇట్లాంటివి లేవు. ఈ మధ్యలోనే నువ్వు వచ్చినాక కొత్త కొత్త పద్ధతుల్లో ఆదోళనలో నీవు మార్పు చూపిస్తా ఉన్నావు. ఏం చేస్తా ఉన్నావు అంటే ఆధార్ కార్డు మార్చుకల్లా ఆధార్ కార్డు నుంచి మార్చి రిజిస్టర్ చేసుకోవాలి ఒకటి. ఉన్నోని బతుకున్నోని చంపేసి ఇమ్మీడియట్ గా ఆధార్ ఫ్యామిలీ సర్టిఫికేట్ పుట్టిస్తావు, డెత్ సర్టిఫికేట్ పుట్టిస్తావు. ఒకటే రోజు చచ్చిపోయిన రోజు అన్నీ అంత ఇదిగా మార్పు తీసుకొచ్చినావంటే నిజమే, నేను గను నువ్వు ఇవన్నీ ఆలోచన చేయకోకుండా నీకు కోటి నలభై లక్షల రూపాయలు వచ్చినాయి ఎక్కడ మున్సిపాలిటీకి, కోటి ఇరవై ఏడు లక్షలు పదిహేడు వాపసు పోయినాయి. ఏం చేసినా డబ్బులు అంటే దానికి సమాధానమే లే. అదే మా లాంటి వాళ్ళు చేసే వచ్చా అని చెప్పేసి ఓ దండం పెట్టుకొని ఏడ రోడ్లు ఏడ లేవు ఏడ కథ ఇమ్మీడియట్ గా ఎంత ఎస్టిమేషన్ చేయించి ఆ కోటి ఇరవై లక్షలకి కాంట్రాక్ట్ పిలిపించి టెండర్లు పిలిపించి మాట్లాడి టెండర్లు వేయించి వాళ్ళు ఎప్పుడో స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే మాకు ప్రజలకు పోవాలని ఆలోచిస్తాం. ఆ కోటి ఇరవై ఏడు లక్షల సమాధానమే లేదు. ఏమంటే డ్రైన్ దీనికి పెట్టినామంటారు, సిల్ట్ తీసి ఏం అవసరం లేదు. సిల్ట్ తీసి అవసరం ఏముంది? ఎక్కడ తీసా సిల్ట్ తీస్తావు అనుకో, నువ్వు పోయినావా, ఫోటో దిగినావా, పేపర్కి ఇచ్చినావా, ఏమిలే. కాంట్రాక్ట్ ముట్టు చెప్తే ఎవరైనా కాంట్రాక్టర్ ఏమో పేరు ఉంది, షఫీ షఫీ సైఫుల్లాకి కాంట్రాక్ట్ కట్టబెట్టినావు, దాన్ని అరాలే శివాలే పని చేసినట్ల నీవేమో మున్సిపాలిటీ కమిటీ దీంట్లో తీర్మానం చేసిన ప్రయత్నం చేస్తాము. నేను మాత్రం దీని వదిలేదు, కమిషనర్ కూడా చెప్తున్నాను, ఆ కోటి ఇరవై ఏడు లక్షలు ప్రజల సొమ్ము, ప్రభుత్వ సొమ్ము, దాన్ని ఖచ్చితంగా దోచుకునే దానికి ప్రయత్నం చేస్తే వదిలే పరిస్థితి లేదు. అది బాగా హెచ్చరిస్తా ఉన్నాను అధికారులు కూడా. ఈసారి ఇంటికి పోయేది మీరే అనుకుంటున్నారేమో, ఇప్పుడు నేను తప్పించుకొని పోతాను, నేను చేయలేను. వాళ్ళ కమిషనర్కి ఎంత చెప్తా ఉన్నా, మా కౌన్సిలర్ కూడా చెప్తా ఉన్నాను, ఆ విషయంలో మీరంతా పోయండి. యాడ సిల్ట్ తీశారు, వాళ్ళు సిల్ట్ తీసేటప్పుడు ఈయన ఇంకా నిరుద్యోగ భృతి మళ్ళీ అదే మళ్ళా అమ్మఒడి యాభై ఏళ్ళకే పెన్షన్లు లేక వీళ్ళిద్దరేమో రేట్లు తగ్గి ఏమి తగ్గలే, అదే బ్రాండే అవే కథలే. జనాలేమో అబద్ధం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నా అని చెప్పేసి మేమేం మేము కూడా అనుకున్నాం, మనసులో మనసులో అనుకున్నాం, మీ అబ్బాయి ఇట్లా బ్రాండ్ పెట్టినా జగన్మోహన్ రెడ్డి అదే బ్రాండ్, ఇప్పుడు అదే చీప్ లెక్క అదే బ్రాండ్, పేర్లోటే మార్చారు తప్ప ఏం చేయలేవాడు. మరి అట్లా వాళ్ళని ఇప్పుడు అనిపిస్తా ఉంది, ప్రజలు చేసి నిజంగా నిజాయితీగా ఉన్నవాడిని గమనించలేకపోతారు. అబద్ధాలు చెప్పి రెండోసారి అధికారంలోకి వస్తే కూడా వాళ్ళు నమ్ముతారండి. ఇప్పుడు పెన్షన్ దాదాపుగా రెండు లక్షలు మూడు లక్షలు తీసేశారు అప్పుడు. జగన్మోహన్ రెడ్డి ఏం చేసింది అప్పట్లో, ముసలోళ్ళు ఉంటే ఆ ఇంట్లో అంత కలిసి ఉంటే ఆమె కార్డు సపరేట్ చేసి పెన్షన్ ఇప్పిస్తాం మనం అంతా కూడా.
ఏదున్నా కూడా అరవై ఆరు లక్షల మందికి పెన్షన్ ఇచ్చే పరిస్థితి మూడు వేల రూపాయలు చేస్తే ఈయన తీసేసి వీళ్ళు తీసేసి తొలగించి మూడు లక్షలు తొలగించి వాటిని అడ్జస్ట్ చేస్తాం, ఒక వెయ్యి పెరిగింది కాబట్టి అని చెప్పేసి ఆలోచిస్తూ ఆ పార్టీ వాళ్ళు ఉన్నారు. సరే, వాళ్ళ కర్మ వాళ్ళ ఇష్టం, ఏమని చేసుకోవడం సంబంధం లేదు. ఏదైనా కానీ మన నియోజకవర్గంలో ఇలా తప్పుడు పనులు చేసినప్పుడు అందరూ ఏం కాదు. ఒకవేళ పార్టీ అధికార అధికార పార్టీకి సంబంధం లేదంటే వాళ్ళు కూడా కలిసి పనిచేయాలి, అది ఉండాల.